Hello hi welcome back to my channel. ఈరోజు చాలా వర్క్ వల్ల లేట్ అయిపోయింది. నేను ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. ఈరోజు మా పిల్లలతో అసలు నేను కలవలేదు ఈరోజు పొద్దున్న నుంచి. ఈరోజు లేట్ అయిపోయింది అనమాట. అది మా పిల్లలు కూడా ఇంట్లో లేరంట ఈరోజు. ఎక్కడికి వెళ్ళావు నువ్వు చెప్పు.
నేను నిన్న మా దోస్తులు వచ్చారని మేము కూడా వెళ్ళాము రమ్మంటే వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడు. అమ్మని వచ్చి రేపు మీరు కూడా రండి అని చెప్పాడు. అక్కడ మాకు గిఫ్ట్ కూడా వచ్చాయి కదా,
ఏం గిఫ్ట్ ఇచ్చారు?
చూపించనా చూపించనా రండి చూ ఇదిగోండి,
ఇదేంటిది?
ఇవి బ్యాంగిల్స్. నేను బర్త్డే చేసుకుంటా. మా నాన్నమ్మ కూడా తెచ్చింది. ఇది వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఇచ్చారు.
ఇవేంటి?
ఇవి స్కెచ్ పెన్స్. గొండి colours orange, green, purple, light green, black, dark blue, red.
చాలా కలర్స్. Friends, మేము ఇప్పుడు ఓట్ చేస్తాం. చూడండి ఎలా వేస్తాము.
ఓటేస్తావా?
ఆ ఓట్
అవును,
ఏం ఏం వేస్తావు ఓటు?
ఒకటి చూపిస్తాను, ఆగండి.
చూపిస్తానుగా ఓటు.
ఒకటి
వెయ్యి ఓటు ఎట్లా వేస్తావు?
ఫస్ట్ ఖదీజా, ఇలా కాదు ఇలా కాదు, అక్కడ అక్కడ చూడండి ఇప్పుడు మషిన్.
హే
ఇదిగోండి ఓటు వచ్చేసింది.
మా ఖదీజా చూడండి ఏదో చేస్తుంది, ఓటు వేస్తుందంట. ఏ ఏ క్యా
ఇక్కడ కూడా వేసుకోవాలి.
చూడండి మా అమ్మాయి ఓటు వేసిందంట చూడండి.
క్యా హో గయా ऐसा कर दली అంగ్లీ గలీజ్గానా.
అది ఓట్.
అంటే ఓటు అంటే ఆ పక్కకి వెళ్ళి ఇలా చేయాలా? అదేనా ఓటు?
అవును,
బాగుంది.
చూడండి ఓటు వేస్తున్నాడు చూడండి,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నన్ను గోరింటప్పుడు
పక్కకి వెళ్ళి ఏదో వేస్తు చేస్తున్నారు చూడండి. ఇదంతా ఓటు వేయటం. చూసా
वाह क्या सीन है, वाह क्या सीन है।
చూసారా అంత సీక్రెట్గా ఓటేస్తున్నారు.
ఇదే.
ఆ బస్సులే ఎత్తిదేరే ఓటే. చూ ఇంతసేపు చూడండి ఎంతసేపు చేస్తున్నాడు.
ఇంకా ఇంకా రెండు నిమిషాలు.
నా ఫోటో కూడా తీసుకొచ్చాను చూడండి.
రేయ్ మెహందీ వేస్తున్నావా ఏంది? అరే అరే
ఏంటి?
అరే దివాన్
పేపర్కి డ్రాయింగ్ చేస్తున్నాడు.
ఇదే ఫ్రెండ్స్ ఓటేయడం.
వచ్చి ఇక్కడ రా, ఇంకా చాలే రా, ఇది రా రే హబీ, బస్ బస్ ఇదిరా, ఏ ఇదిరా తూబియా ఉతర్ తూతర్.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్ మా ఓట్ బాగుంది.
చూడండి ఓటేశారంట.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి మా ఖదీజా ఉజేర్ ఓటేశారు. అరే ఓటు ఎవరికి వేసావురా?
నాకేసా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య. నేను.
ఏంది నీకు నీకు నువ్వే వేసుకున్నావు ఓటు? అంటే ఇలా పెన్తో గీసుకుంటే నువ్వే ఓటు వేసుకున్నట్ట?
ఓకే, నేను కూడా ఓటేసుకున్నా.
నువ్వు ఎవరికి?
నేనే.
అది అది
చూడండి మా ఊర్లో ఈరోజు వర్షం పడుతుంది బాగా పొద్దు నుంచి. వేడి వేడిగా టీ తాగాలనిపించింది.
ये उबल जाता है. నైట్ టైం టీ టీ తాగితే బాగుంటుంది, భలే ఉంటుంది నైట్ టైము. ఇది బెల్లం టీ అనమాట, స్పెషల్ టీ.